అమ్మా, మొదటి మొదటి రాజులు ఆరు నుంచి తొమ్మిది అధ్యాయాల వరకు చూస్తే సొలొమోను మందిరం నిర్మించడం మనకు కనబడుతుంది. చాలా దావీదు మహారాజు బాగా వెండి బంగారాన్ని దాచి కలపని అన్ని శ్రేష్టమైనట్లు పట్టుకొచ్చి సొలొమోనుకి ఇచ్చాడంట. సొలొమోను ఎలా నిర్మించాడంట?
తండ్రి ఆస్తి.
ఎలా నిర్మించాడంట? గొప్ప మందిరాన్ని నిర్మించాడంట. కానీ మన ప్రభువారు కూడా మందిరాన్ని నిర్మించాడు. యేసయ్య కూడా మందిరాన్ని నిర్మించాడు, తెలుసా మీకు? మన యేసు ప్రభువారు కూడా మందిరాన్ని నిర్మించాడు.
చనిపోయి మళ్ళీ
మన యేసయ్య మన.
ఆగండి, యేసు ప్రభు సొలొమోను నిర్మించిన మందిరం సొలొమోను నిర్మించిన మందిరం కంటే యేసయ్య నిర్మించిన మందిరం గొప్పది. దావీదు తన కష్టార్జితాన్ని అంతటినీ సంపాదించి కొడుకిస్తే కొడుకు బాగా కట్టాడంట మందిరాన్ని సొలొమోను. కానీ సృష్టికర్త యొక్క కుమారుడు వచ్చి ఈ భూమి మీద సృష్టికర్త యొక్క మందిరాన్ని నిర్మించి తిరిగి వెళ్ళి ఆయన కుడి పార్శ్వం మీద కూర్చున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ మందిరం ఎవరంటే చెప్తారు. మొదటి కొరింథీలు కొరింథీ కొరింథీ మొదటి కొరింథీలు మూడో అధ్యాయం, కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారు మరియు పదిహేడు వచనాలు నేను చదువుతాను. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుతున్నాడనియు మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వారిని పాడు చేయడు. ఏంటంట, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించున్నాడనియు ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వారిని పాడు చేయడు. మీరు ఎరగరా అంటున్నారు. మనం ఎవరంట? దేవుని ఆలయమై ఉన్నామంట. ఎవరండి మనం? దేవుని యొక్క ఆలయమై ఉన్నామంట. సృష్టికర్త నివసించే ఆలయమై ఉన్నామంట. ఎలాగ ఆలయంగా మారాం మనం చెప్పండి? యేసుక్రీస్తు వారి యొక్క రక్త ప్రోక్షణ ద్వారా, యేసుక్రీస్తు వారి యొక్క శిలువ బలియాగం ద్వారా మనం ఆయనకి ఆలయంగా మారాం సృష్టికర్తకి. లేకపోతే యెహోవా అనే నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకండి, అది పాపం అంట. యెహోవా అనే నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించొద్దని చెప్పిన దేవునికి మనం ఆలయంగా మారాం. ఎలా మారామంటే సృష్టికర్త యొక్క కుమారుడు యొక్క రక్త ప్రోక్షణ, ఆయన శిలువ బలియాగం. సొలొమోను నిర్మించిన మందిరం కొన్ని కాలం ఉంది, తర్వాత కాలక్రమేణా దాని వైభవాన్ని కోల్పోయింది. కానీ సృష్టికర్త కుమారుడు నిర్మించిన మందిరానికి ఎప్పుడు కూడా దాని వైభవం కోల్పోయింది. ఎందువల్లంటే మానవుడు పడిపోతాడు, సృష్టికర్త ఆ మానవుని నిలబెట్టి తన తన యొక్క మహిమకు వాడుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మన యొక్క ఆత్మీయ ప్రయాణంలో, మన యొక్క ఆత్మీయ జీవితంలో మనం దేవుని ఆలయం అని ఎరగక మనం క్రీస్తుని వెంబడిస్తామని మనం చెప్పుకుంటూ దేవుని ఆలయాన్ని మనం పాడు చేస్తూ మనం ఏం చేస్తామంట? దేవుని ఆలయమని పాడు చేసిన దేవుడు వాణ్ణి పాడు చేయను. ఏం చేస్తాడంట? ఇంకెక్కడ షార్ట్ కట్ లేవు. నువ్వు దేవుని బిడ్డవని చెప్పుకుంటూ, నేను చెప్పుకుంటూ, ఇతరులు చెప్పుకుంటూ దేవుని ఆలయాన్ని పాడు చేస్తే వాడిని ఏం చేస్తాడంట? దేవుడు పాడు చేస్తాడంట. ఎక్కడ కూడా జాలి లేదు, దయ లేదు. జాలి దయ ఎక్కడ కూడా లేదు. ఎందువల్ల లేదు? ఎందువల్ల లేదంట? స్పష్టంగా చెప్పబడింది. నువ్వు దేవుని ఆలయం కనుక నువ్వు దేవుని ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు నిన్ను పాడు చేస్తాడు. అందువల్ల మన యొక్క ఆత్మీయ ప్రయాణంలో ఎలా సాగాలంటే, ఇది దేవుని యొక్క ఆలయం. అమ్మ, చర్చు, ఒక చర్చు బాగా అలంకరించబడచ్చు, ఒక చర్చు అలంకరించబడకపోవచ్చు. ఒక వ్యక్తి బాగా వస్త్రం ధరించవచ్చు, ఒక వ్యక్తి ఒక వ్యక్తి ధరించకపోవచ్చు. కానీ ఇది పై రూపానికి మాత్రమే. ఒక చర్చిలో లక్ష మంది ఉండొచ్చు, ఒక చర్చిలో ముగ్గురు ఉండొచ్చు. ఇది చూసి చూడడానికి పై రూపం మాత్రమే. కానీ ఆ చర్చిలో కూర్చున్నవాడు దేవుని ఆలయమా కాదనేది మాత్రమే యేసుక్రీస్తు వారు చూస్తారు. యేసయ్య చూసేదేంటి? ఈ చర్చిలో ఎల్ఈడి లైట్ ఉందా, ఈ చర్చిలో ఏసీ ఉందా, ఈ చర్చిలో పాస్టర్ గారు సూట్ వేసుకున్నారా, ఈ చర్చిలో అనేక ఫ్యాన్లు బాగా తిరుగుతున్నాయా, లైట్లు బాగా తిరుగుతున్నాయా, ఆర్కెస్ట్రా ఉందా, ఘంటసాలలు ఉన్నారా పాడడానికి ఈ చర్చిలో ఘంటసాలలు, తర్వాత ఎవరంటే బాగా గాత్రం బాగున్న వాళ్ళు ఉన్నారా ఈ చర్చిలో, స్పష్టంగా పలకడం వచ్చిన ఎవరంటే యజ్ఞ యాగాదులు చేసి పురోహితులు బాగా స్పష్టంగా మాట్లాడతారు, అలాంటి వాళ్ళు ఉన్నారా అని యేసు ప్రభు వారు ఎప్పుడు చూడరు. ఎలాంటి వాళ్ళు చూస్తారంటే అక్కడ కూర్చున్న ఆయన దేహం నాకు ఆలయంగా ఉందా లేదా. ఈ కూర్చున్న మన దేహాలు ఎలా ఉండాలంట? సృష్టికర్తకు ఆలయంగా ఉండాలి. అంటే మన యొక్క ఆత్మీయ ప్రయాణంలో మళ్ళీ మనం పరిశీలించుకోవాలి. ఇప్పుడు నేను చేస్తుంది నా భార్యకు తెలియకపోవచ్చు. ఒకవేళ నా భార్య కోపం వచ్చింది అనుకోండి నా మీద, నన్ను తిట్టుకుంది అనుకోండి, నాకు తెలియదు. బయట తెలుస్తుంది, లోపల తెలియదు కదా. ఒకవేళ నా పిల్లల కోపం వచ్చింది అనుకోండి, లోపల వాళ్ళు లోపల తిట్టుకుంటే నాకు తెలియదు కదా. కానీ మనం ఏం ఆలోచించినా, ఏ తలంపు వచ్చినా సరే ముందు ఎవరికి తెలిసిపోద్దంటే మనకంటే ముందు యేసుకి తెలిసిపోద్దంట. అప్పుడు ఏమవుతుందంట, దేవుని ఆలయమైన మన శరీరం ఏమవుతుందంటే మహిమను కోల్పోతుందంట. మన యొక్క ఆలోచన సరి సరిగ్గా లేకపోయినా, మన మాట విధానం సరిగ్గా లేకపోయినా, మన చూపు విధానం సరిగ్గా లేకపోయినా ఏమవుతుందంట, పరిశుద్ధ ఆత్మ దేవుడు, మళ్ళా కిందటి వారం చెప్పాను, మళ్ళా చెప్తున్నాను, పరిశుద్ధ ఆత్మ దేవుడు మౌనంగా ఉంటాడు. అంటే దేవుని ఆలయం అయిన నీ శరీరం దేవుణ్ణి మహింపరచవలసిన నీవు అన్ని జనుల వలె ఆలోచించి అన్ని జనుల వలె జీవిస్తూ దేవుని ఆలయాన్ని పాడు చేసినప్పుడు ఏమవుతుంది? శ్రమలు, కష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్నీ కూడా మనకు ఎదురవుతున్నాయి. ఎందువల్లంటే మనం దేవుని ఆలయం అని ఎరక్క మనం ఏం చేస్తున్నామంట? ఆయనకు విరోధంగా మనం ప్రవర్తిస్తున్నాం. ఈరోజు చూడండి అమ్మా, అనేక మంది యవ్వనస్తులు ఏం చేస్తున్నారంటే వారు క్రైస్తవులై ఉండి లేకపోతే క్రైస్తవులు కాకపోయినప్పటికీ కూడా పాపం చేయడానికి పెద్దగా బాధపడలేదు. పాపం చేయడానికి పెద్దగా ఎందువల్లంటే నేను చేసే పాపం ఎవరికి తెలియదు కనుక ఎక్కడితో ఈ పాపం పోతుంది. అయ్యా చిన్న చిన్న పిల్లలు వాళ్ళకి ఐదు సంవత్సరం మూడు రోజులకి నాలుగు రోజులకి బ్రేకప్ అంట, మళ్ళా కొత్తగా బాయ్ ఫ్రెండ్, కొత్తగా గర్ల్ బ్రేకప్ అంట, మళ్ళీ స్కూల్ అంతా కాలేజ్ అంతా తెలియాలి. ఎందుకంటే గొప్పగా పేరు రావాలి. ఏం చేయాలంట? గొప్ప పేరు. ఎంతమంది బాయ్ ఫ్రెండ్లు ఉంటే అంత పేరు, ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉంటే అంత పేరు. కానీ ఏమవుతుంది తెలుసా? ఈ ఆత్మీయ ప్రయాణంలో ఈ ఆత్మీయ ప్రయాణంలో దేవుని ఆలయమనే దేవుని ఆలయమైన నీ శరీరం నీ ఆలోచన ద్వారా ఏమవుతుంది? పాడైపోతుందంట. దీనివల్ల ఏమవుతుంది? రానున్న దేవుని రోజులన్నీ కష్ట సహితంగా దుఃఖ సహితంగా సాగుతున్నాయి. నిజంగానే ఈరోజు మనం ఏదన్నా ఈరోజు అయ్యా ఒక యూట్యూబ్ చూస్తున్నప్పుడు ఇలా తిప్పుతా దేవుని వాక్యం చూద్దాం అనేసరికి సైతాన్ వచ్చేస్తాడు అక్కడ. వచ్చేసి ఏదో ఒకటి పెడతారు. అది జ్ఞానం కలిగిన వాళ్ళు అయితే దాన్ని తీసేస్తారు, జ్ఞానం లేని వాళ్ళు అయితే దాన్ని చూస్తానే కాలం కలుపుతారు. చిన్నపిల్లలు అయితే వాళ్ళకి తెలియదు. అవునా? అప్పుడేమవుతుందంటే తెలిసి చేసినా తెలియ చేయకపోయినా మన దేహం దేవుని ఆలయం గనక మనం అతి అజాగ్రత్తగా ఉన్నామా, దేవుని ఆలయానికి మనమే పాడు చేసినట్టు. దాని ద్వారా రేపు ఈరోజు తప్పు చేశాను కాబట్టి రేపు నన్ను క్షమిస్తాడు దేవుడు, రేపు వెళ్ళి బాగా ప్రార్థన చేస్తాను, మూడు పూటల ఉపవాసం ఉంటాను, మరి ఇంకెవ్వరిని తిట్టిన ప్రభా, ఇంకెవ్వరిని ఏమన్నా, ఇంక అబద్ధం ఆడను, మోసం చేయను, ఎవరి వైపు చెడ్డగా చూడను, ఏ చెడ్డ తలంపులు నా వైపు రాదు. కానీ ఈ రోజు నుంచి కాదు, రేపు నుంచి. అప్పుడేమవుతుంది? ఆ రేపు అనేది ఎప్పటికి రాదు. నువ్వేమన్నా నీ జీవితంలో మార్పు మార్పు తెచ్చుకోవాలంటే ఇప్పుడే, ఈ క్షణమే, ఈ క్షణమే మార్పు తెచ్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదటి కొరింథీయులు ఆరో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై వచనాల వరకు. మీరు మీరు మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహించబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? ఏమంటున్నాడు మళ్ళా? మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహించబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కారు, విలువ బట్టి కొనబ కొనబడిన వారు కనుక దేహముతో దేవుణ్ణి మహిమపరచడి. ఏమంటున్నాడండి? మీ దేహం దేవుని వల్ల మీకు అనుగ్రహించబడిందంట.
మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయం ఉన్నారని మీరు ఎరగరా? దేహం ఎవరి వల్ల అనుగ్రహించబడిందంట? యేసయ్య వల్ల. మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమే ఉన్నారని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కాదు, విలువ బట్టి కొనబడిన వారు కనుక దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. దేనితో కొనబడ్డాం చెప్పండి మనం? అయ్యా దేనితో కొనబడ్డాం మనం? ఏమిచ్చి దేవుడు మనం కొన్నాడు చెప్పండి? మీరు చెప్పండి, చెప్పరా? బాగా దావీదు మహారాజు బాగా డబ్బులు దాచి సొలొమోనుకి ఇస్తే అలా కొన్నారా? లేకపోతే మీ నాన్నగారు దాచిన మూడు ఎకరాలు పెట్టి కొనేసుకున్నామా మనం మన దేహాన్ని? మరి దేని బట్టి కొనుక్పడ్డామా మనం? లేకపోతే మా అత్తగారు ఇచ్చిన కట్నంతో కొనబడ్డదా దేహం? లేకపోతే మీ అత్తగారు ఇచ్చిన కట్నాలతో కొనబడ్డాయా? లేకపోతే దేని వల్ల మన మన పితరుల వల్ల చేసిన దాని వల్ల ఏమన్నా కాదు. దేని వల్ల అంట? విలు విలువైన వెలబెట్టి కొన్నామంట. దేని ద్వారాని? పరిశుద్ధుని రక్త ప్రోక్షణ ద్వారా, పరిశుద్ధుని బలియాగం ద్వారా మనం కొనబడ్డామంట. అంటే ఎంత విలువైన వాళ్ళు అండి మనం. మన శరీరం ఎంత విలువైనది చెప్పండి ఒకసారి. మనం పాప తలంపులు, పాప ఆలోచనలు, పాప పాప జీవితంలో ఆడు తప్పు చేశాడు కాబట్టి, ఆడు మా నాలుగు తప్పులు చేశాడు కాబట్టి నేను ఒక తప్పే చేస్తాను, ఆడు పది అబద్ధాలు ఆడాడు కాబట్టి నేను ఒక అబద్ధం ఆడతాను, ఆడు పది మోసాలు చేశాడు కాబట్టి నేను ఒకటే చేస్తాను. ఎందువల్లంటే తొమ్మిది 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 విషయాలు ఆడికంటే తక్కువగా ఉన్నాను కాబట్టి నేను మంచోడిని అనుకుంటే క్రీస్తు ప్రభువుతో మన ప్రయాణం సాగదు. ఎందువల్లంటే మనము ఎలబట్టి కొనబడ్డ వాళ్ళంట. మన శరీరం పరిశుద్ధమైంది. నిజంగా మన శరీరం అతి పరిశుద్ధమైంది. అతి పరిశుద్ధమైన ప్రదేశంలో యాజకుడు ప్రవేశించాలంటే పాత నిబంధన గ్రంథంలో ఏమాత్రం అతనిలో చెడు ఉన్నా సరే చచ్చిపోయేవాడు. ఒక తాడు కట్టి గంట కట్టి పంపించేవాడు ఆయన. ఎందుకంటే ఆ తాడు బయట వరకు ఉండేది. కొంతసేపు అయిన తర్వాత రాకపోతే తాడు లాగేసేవాడంట. గంట శబ్దం ఆగిపోయింది, ఎందుకంటే ఆయన మరణించి ఉండేవాడు. పాత నిబంధన గ్రంథంలో క్రీస్తు బలియాగం జరగకముందు అంత పరిశుద్ధమైన స్థలంలో ప్రవేశించినప్పుడు అందుకే ఏమిటి గొర్రె పిల్ల రక్తాన్ని చేత పూనుకుని లోపలికి వెళ్ళేవాడంట. ఈ రోజు మనం దేని ద్వారా వెళ్తున్నాం? యేసుక్రీస్తు రక్తాన్ని చేత పూనుకుని ఆయన ఆత్మను కలిగి మనం వెళ్తున్నాం. మనమే దేవుని యొక్క ఆలయం ఉన్నాం. ఈరోజు మనం మాట్లాడుతున్న మాటన్నా, చూస్తున్న చూపైనా, మన ప్రవర్తనైనా దేవుని ఆలయాన్ని మహిమపరిచే విధంగా ఉండాలి తప్ప దేవుని ఆలయాన్ని అంటే మనం చెడగొట్టే వాళ్ళ కింద ఉండకూడదు. అలాగైతే ఏమవుతుందంట, మీరు నశి అంటే ఎవరైతే దేవుని ఆలయానికి పాడు చేస్తారో వారు నశించిపోతారంట. ఈరోజు లోక పాపం మీ ప్రమేయం లేకుండానే మీ పితరుల ద్వారానో తల్లిదండ్రుల ద్వారానో మీ మీద ఏలుతుంది అనుకోండి. అప్పుడు ఏమవుతుంది అనుకుంటున్నారు? క్రీస్తు కలగజేసుకుని ఏం చేస్తాడంట? దాన్ని పాడు చేస్తాడు. ఒక రోగమే మన ప్రమేయం లేకుండా మన శరీరం మీద ఏలుతుంది. ఒక పా మన పితరులు చేసిన పాపం. అయితే నువ్వు క్రీస్తు ఆలయమే ఉన్నావని నువ్వు గ్రహించినప్పుడు, క్రీస్తు ఆలయమే ఉన్నావని నువ్వు గ్రహించినప్పుడు ఏమవుతుంది?
దేవాది దేవుడే మీ పక్షాన ఏం చేస్తాడంట? దాన్ని నశింపు చేస్తాడంట. చాలా మంది ఫోన్ చేసినప్పుడు ఏం చేస్తారంటే, అయ్యా మా శరీరంలో ఈ బలహీనత ఉంది, మాలో ఈ బాధ ఉంది, మాలో ఇబ్బంది ఉంది, పాస్టర్ గారు ప్రార్థన చేయండి అన్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే వారిలో ఉన్న బలహీనత, వారిలో ఉన్న బాధ ఆ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళి వెళ్ళిపోతుంటుంది. ఎందువల్లంటే మన దేహం పరిశుద్ధాత్మ దేవునికి ఆలయం ఉన్నది. మనం ఎప్పుడైతే గుర్తిస్తామో మన ఆలయం విడుదల పొందుతుంది. గుర్తించే వరకు నీ దేహం పరిశుద్ధాత్మ దేవునికి ఆలయమే ఉన్నది. గుర్తించాలి. గుర్తించి ప్రభువా నా దేహాన్ని నీ రక్త ప్రోక్షణ ద్వారా, నీ శిలువ బలియాగం ద్వారా నువ్వు తండ్రి ప్రభువా ఆలయంగా మార్చుకున్నావు కదా, నీ ఆలయాన్ని పాడు చేస్తున్న ఈ రోగము, ఈ పాపము, ఈ భయము, ఈ వ్యాధి, ఈ బాధ ప్రభువా తండ్రి వీటి నుంచి నాకు విడుదల అంటే ఏం చేస్తాడో తెలుసా ప్రభువారు? దాన్ని తీసుకెళ్లి మండుచున్న అగ్నిగుండంలో దాన్ని పడివేస్తారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలే నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. ఏమంటున్నాడండి? నేను వారిలో నివసించినట్లు నాకు వారు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలనంట. మనతో ఈరోజు యేసు ప్రభు వారు చెప్తున్నారు, పరిశుద్ధ దేవుడు ఏమనంటే, నేను నీలో నివసించాలనుకుంటున్నావా? నీ యొక్క నీ యొక్క ఆలోచనను మార్చుకో, నీ యొక్క తలంపులను మార్చుకో, నీ యొక్క ప్రవర్తన మార్చుకో. నేను నీలో నివసించాలనుకుంటే, పరిశుద్ధాత్మ దేవుడు నివసించడం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. యేసుక్రీస్తు వారు మనలో నివసించాలంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఏమంటున్నాడు? అందుకే నిర్గమ నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం ఏం చెప్పబడుతుందంటే, వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను, నేను వారిలో నివసించు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీలో ఆయన నివసించాలనుకుంటున్నాడు. అయితే నువ్వు ఆయనకి పరిశుద్ధ స్థలంగా ఉంటావా? నీ దేహాన్ని, నీ ఆలోచనల్ని, నీ ప్రాణాత్మ దేహాల్ని ఆయనకి పరిశుద్ధ స్థలంగా ఉంచుతావా? నువ్వు ఆయన నివసించడం గురించి ఒక్క అడుగు ముందుకేస్తే నీలో ఉన్న లోపాన్ని, నీలో ఉన్న పాపాన్ని యేసుక్రీస్తు వారు కడిగేస్తారు. లేదు, నీ అంతటి నువ్వే పోరాడాలనుకుంటున్నావా? పది జన్మలెత్తినా సరే దాని మీద మనం జయాన్ని పొందలేము. అందుకే ప్రార్థన చేయాలి, ప్రభువా నన్ను పరిశుద్ధ స్థలంగా పరిశుద్ధ స్థలంగా మార్చు నాయన, నువ్వు నివసించడానికి ప్రభువా, నాలో నువ్వు నివసించడానికి నన్ను యోగ్యుడిగా మార్చు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేసినప్పుడు సర్వోన్నతుడైన దేవుడు నీలోకి వచ్చి నివసిస్తాడు.